సాకలి రాజన్న చక్కదనాల పెళ్లి పోలు వస్తున్నాడో.
ఆ హాయ్ రామ.
ఎరగడి కాలం లోపల సాకలి వాళ్ళు పోలు ఎంగంతమైనదే పాట పాడేది.
ఆ
అలనాటి కాలం లోపల సాకలి రాజన్న అల్లోయినేరడల్లా అల్లోయినేరడల్లా అల్లనే రాణి అల్లనే రాణి అల్లోయినేరడల్లా
ఏ హే అల్లోయి నేరడల్లా అల్లై నేరడల్లా అల్లల నేరడి అల్లనే రాడి అల్లై నేరడల్లా
అల్లోయినేరడల్లా అల్లోయినేరడల్లా మాయడు ఉచ్చార మల్లింద పోలు అల్లోయినేరడల్లా.
అల్లోయి నేరడల్లా అల్లై నేరడల్లా మాయల ముత్యాల మరిగిన పోలు అల్లై నేరడల్లా
అయ్యో అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా ముంచాడు ముచ్చార కుదిరింద పోలు అల్లోయినేరడల్లా.
అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా ముత్యాల ముత్యాల కుదిరిన పోలు అల్లై నేరడల్లా
అయ్యో అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా అడ్డేడు ముచ్చాల అల్లింద పోలు అల్లైనేరడల్లా.
అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా ముత్యాల ముత్యాల మరిగిన పోలు అల్లై నేరడల్లా
అయ్యో అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా చల్లారి మోటాకు జాతుల్ల సెలవే అల్లైనేరడల్లా.
అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లాని మూటకు సంగెట్ల కట్టే అల్లై నేరడల్లా
అయ్యో అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా చల్లారి సెలవుకు జాతుల్ల మోట అల్లైనేరడల్లా.
అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా
అది చల్లారి సెలవుకు జాతుల్ల మోట అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా.
అల్లై నేరడల్లా
అయ్యో జాతుల్ల మోటకు కంగెట్ల కట్టి అల్లైనేరడల్లా.
అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా జాతుల మాటకు సంగెట్ల కట్టి అల్లై నేరడల్లా
అయ్యో అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా మూడ కొట్టే రాజు మొగిలి రాజు అల్లైనేరడల్లా.
అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా మూట కొట్టేరాదు రాదు అల్లై నేరడల్లా
ఏయ్ ఏయ్ అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా ఆరిన ఆరిల్లు మత్తు తోటల్లా అల్లైనేరడల్లా.
అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా మరణే ఆనిలు పత్తు తోటల్లా అల్లై నేరడల్లా
అరే అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా నిలిచనే ఆనిల్లు నిమ్మ తోటల్లా అల్లైనేరడల్లా.
అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా నిలిచనే ఆనిలు నిమ్మ తోటల్లా అల్లై నేరడల్లా
అయ్యో అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా జారనే ఆరిల్లు చామ తోటల్లా అల్లైనేరడల్లా.
అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా నరనే ఆనిలు తమ తోటల్లా అల్లై నేరడల్లా
అయ్యో అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా కుంభ మవిల కింద పుస్తకాలు కట్టిరి అల్లైనేరడల్లా.
అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా పదమగల కింద పుత్తలు కట్టే అల్లై నేరడల్లా
అయ్యో అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా కాత మామిడి కింద కంకణాలు కట్టి అల్లో
అల్లోయినేరడల్లా, అల్లోయినేరడల్లా, కాకబడ కింద కంకణాలు కట్టే అల్లోయినేరడల్లా.
తదేవ తారాబలం చంద్రాబలం విద్యాబలమాని ఆ కొడుకు సోడప్పకును ఆ ఎరకల నాంచారికి ఎరకలి గూడము లోపల శాంబాపురి పట్టణము లోపల
ఆ ఆ ఆ ఆ
ఆ ఎరకలి వాళ్ళందరూ చూడంగా రంగరంగ వైభవంగా లగ్గం వేసింది ఎరకలి ఎలమంచ.
ఆ ఆయ్ రామ.
ఎరకలి అటువంటి ఆ పిల్లగాడు సోడప్పకున్ను ఎరకల నాచారికి ఎప్పుడు పెళ్ళయింది నాలుగొద్దుల నాగవెళ్ళి అయిపోయిన తర్వాత అప్పుడు కథ తండ్రి ఎరకలి మారే ఏమన్నాడు, నా కొడుక నా కొడుక సోడప్ప, ఇన్ని రోజుల బట్టి మనం మీ తల్లి నేను నువ్వు ముగ్గురం ఈ ఇంట్లో ఉంటే తెల్లారింది గాని ఇప్పుడు నీకు తోడైంది కొడుక, ఇవల్ల నీ భార్య నువ్వు వేరే ఆగో గుడిసేసుకోవాలి కొడుక, గుడిసె లోపల మీరు ఉండాలనా అని
ఆ
బంధుగోలు గుడిసె వేసుకోమన వరకల్లా పిలగాడు మారయ్య చుట్టూ శుక్రవారం నాడు మరి అటువంటి ఆ పిలగాడు సోడప్ప మరి గుడిసెలకు మరి పాలు తాగుతా గుంజలకు పాలు తాగుతానా అని చెప్పి గడ్డపార బట్టి ఆ గుడిసెకు పాదులు ఎప్పుడు తవ్వబోతున్నాడో అది జానడన్నదే కాలేదు ఓ దేవుడా,
ఆ కాలేదు దేవుడా,
జానడన్నదే కాలేదు ఓ దేవుడా,
అది జాడనన్న దేవలేదు దేవుడా,
ఇక గుంజ పాదుల్లా నారాయణ
అయ్యో ఆ గుంజా పాలుల్లా నారాయణ.
జానడన్నదే కాలేదు. ఆ పాదులల్లా గుడిసెకు మరి పాదులు తవ్వుతుంటే ఈ పిల్ల ఎవరో కాదు దేవ గంధర్వ గంధర్వ కన్య కాబట్టి మహాలక్ష్మి లెక్క వాళ్ళ ఇంట అడుగు పెట్టింది కాబట్టి ఇప్పటికైనా అప్పటికైనా గొడ్డొచ్చిన అల్ల ఆగో కొత్తగా శిబిరిగడ్డ తీసిన ముహూర్తం అంటారు. మరి ఎద్దొచ్చిన అల్ల గొడ్డొచ్చిన అల్ల కొత్త గోడలు వచ్చిన అల్ల అని అంటారు. ఆ పిల్ల వచ్చిన ముహూర్తం ఏందో కానీ మహాలక్ష్మి లెక్క ఇంట్లో అడుగు పెట్టింది కాబట్టి ఆ గుడిసే పాదులల్లా ఇక ఎండి బంగారము ఉరకన ఉన్నది.
ఎండి బంగారము దొరకనవట్టేనా,
ఆ ఎండి బంగారము దొరకని పట్టేనా
ఎండి బంగారము దొరకనవట్టేనా,
ఇక సంబురా పడ్డడు రా మారయ్యో.
సంబరా పడతడు రాసోడయ్యా.
మామ మారయ్య సంబర పడతాడు, అత్త ఎలమంచి సంబర పడతాంది, భర్త సౌడప్ప సంబర పడుతున్నాడు. మరి ఎండి అమ్మిర్రు బంగారం అమ్మిండ్రు వారం తిరగక ముందే ఆగో ఏడంతస్తుల మాలు కడుతున్నారే అమ్మా. కోడలు మహాలక్ష్మి లెక్క మా ఇంటికి వచ్చింది బిడ్డ, నువ్వు వచ్చిన ముహూర్తము నువ్వు మా ఇంటి కడపలో లోపల నువ్వు కాలు పెట్టిన ముహూర్తం ఏందో కానీ మాకు సిరిమంతం పెరిగింది, ఎండి బంగారం దొరికింది బిడ్డ, నువ్వు చీపడు ఊడవద్దు బిడ్డ, ముంతడు అల్లద్దు అని చెప్పి ఆగో మంచం మీ కాలు మంచం కింద పెట్టకుండా చదువుకుంటాను ఆ పిల్లను మా అటువంటి మరి ఆ ఎరకలి నాచారిని అట్లా రోజులు గడిచిపోతున్నాయి. మరి ఆరు నెలలు గడిచే వరకల్లా భగవంతుడు చూసిండు, నా బిడ్డ నాచారి వల్ల నువ్వు అటువంటి ఒక ఉన్నింటి లోపల పుట్టాలే, మధ్య తరగతి వాళ్ళ ఇంటి లోపల పెరగాలే, ఇక్కడ జాతి వాడిని పెళ్లి చేసుకోవాలంటే ఉన్నింట్లో పుట్టినవు బిడ్డ, మధ్య తరగతి ఇంట్లో పెరిగినవు, ఇవాళ కడజాతి అంటే ఎరకలు మారాటవంటి సౌడప్పని పెళ్లి చేసుకున్నావు. మీరిద్దరు భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేస్తారు కాబట్టి మీ కడుపు లోపల నేను ఒక్క బిడ్డను ఓడికడతానా అని భగవంతుడు తలుచుకుంటే బండకు బాటలు కుడతాయి ఆట, మనం తలుచుకుంటే మట్టి గోడ పెట్టు పిరికడి ఆపే పిరికడి ఆపా బట్టి గోడను బండారు బట్టి అటువంటి ఎరక నాచారి మీద కొడితే ఆ కళ లోపల తప్పింది అయ్యా ఎరకలి నాచార్య.
కొట్టురు కొట్టురు చేతులు.
ఒకటేసి గడియలు మాయమ్మ
అయ్యో ఒకరింతలు కనవాయే, ఒకటేసి గడియలోనా ఒకరింతలు కనవాయే, రెండేసి గడియలోనా రేకు వల్ల మీద పూసి, మూడేసి గడియల మాయమ్మ ముద్దాయే పిండమైనా, మూడేసి గడియలోనా ముద్దాయే పిండమైనా, నాలుగేసి గడియలోనా
నవసంతూలేరు మాడే
జై నాలుగేసి గడియలోనా నవసందుకు లేరు పాడే, కూర్చుంటే లేవరాదు లేతే కూర్చుండరాదు, కూర్చుంటే లేవరాదు లేతే కూర్చుండరాదు,
కూర్చుంటే లేవరాదు, లేతే కూర్చుండరాదు.
ఎంత రంగుల పిండమి ఓయమ్మా ఓ దేవుడా,
ఎదరమ్ము కెక్కినాది
ఎర్రము కెక్కినాది.
ఐదేసి గడియలోనా అరటి పళ్ళు,
ఐసు పూసినాది.
ఐదేసి గడియలోన ఐదులే కోసినాయి.
ఆరేసి గడియలోనా అరటి పళ్ళు కోరినాది,
ఐదేసి గడియలోన అరటి పళ్ళు కోరినాయి.
ఏడేసి గడియల మాయమ్మ ఎరక పల్లె కోరినాది.
ఏడేసి గడియల మాయమ్మ
ఓ దేవుడా,
కోరినాయి.
ఏడేసి గడియలోనా ఎరక పల్లె కోరినాది,
ఏడేసి గడియలోన ఎర్ర పల్లె కోరినాది.
ఎనిమిదేసి గడియలోనా ఎందు ఎరగని కన్న తల్లి,
ఎనిమిదేసి గడియలోన ఎందు ఎరగని కన్న తల్లి.
తొమ్మిదేసి గడియల మాయమ్మ ఇక తొవ్వన్న నడవరాదు.
తొమ్మిదేసి గడియల మాయమ్మ తొవ్వన్న నడవరాదు.
అగదూడు ఎవరారో ఎరకల నాంచారికి భగవంతుడు మెచ్చి ఆడవిల్ల గర్భాన అందమైన బిడ్డను అడిగట్టిండయ్యా.
ఆ.